Welcome to AP 10 TV news. ఘనంగా మండలంలో ప్రభుత్వ కార్యాలయాలు ప్రారంభోత్సవాలు. ప్రతి పేదవాడి గడప దగ్గరకు జగనన్న నవరత్నాల ఫలాలు వెళ్లాలని, ప్రతి అర్హులైన పేదవాళ్లకు తమ గ్రామంలోని అన్ని పథకాలు అందే విధంగా సచివాలయ వ్యవస్థ తీసుకుని రావడం జరిగిందని, అలాగే మన సచివాలయ వ్యవస్థ దేశానికి ఆదర్శం, రాజన్న రాజ్యం మన జగనన్న పాలనలో చూస్తున్నామని తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి సభ్యులు పెద్దాయన వై సీతారామరెడ్డి అన్నారు.
ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి ఆదేశాల మేరకు సచివాలయం, రైతు భరోసా కేంద్రాలు, వైఎస్ఆర్ విలేజ్ హెల్త్ క్లినిక్ సెంటర్లు, కోసిగి నందు గ్రంథాలయం ఆయన ప్రారంభించారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సచివాలయ వ్యవస్థ దేశానికి ఆదర్శంగా నిలిచిందని, మనం కలలు కన్న రాజన్న రాజ్యం మన జగనన్న పాలనలో చూస్తున్నామని తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి సభ్యులు వై సీతారామరెడ్డి అన్నారు. ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి ఆదేశాల మేరకు సోమవారం రోజున మండల ఇన్ఛార్జి పి మురళీమోహన్ రెడ్డితో కలిసి కోసిగి మండల పరిధిలోని పెద్ద బొంపాలి నందు సచివాలయం, రైతు భరోసా కేంద్రం, దొడ్డి బెలగల్ నందు రైతు భరోసా కేంద్రం, వైఎస్ఆర్ విలేజ్ హెల్త్ క్లినిక్ మరియు గడప గడపకు మన ప్రభుత్వ నిధులు 30 లక్షలతో చేపట్టిన సీసీ రోడ్లను, పల్లెపాడు నందు వైఎస్ఆర్ విలేజ్ హెల్త్ క్లినిక్, సాతునూరు నందు రైతు భరోసా కేంద్రం, వైఎస్ఆర్ విలేజ్ హెల్త్ క్లినిక్, కోసిగి నందు 20 లక్షలతో నిర్మించిన గ్రంథాలయం కార్యాలయాల ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా టీటీడీ పాలక మండలి సభ్యులు వై సీతారామరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రభుత్వ పాలన ప్రజల వద్దకి తీసుకువచ్చి జగనన్న పాలనలో మంచి జరిగి ఉంటేనే ఓటు వేయండి అని అడిగిన ఏకైక నాయకుడని, ప్రజా మద్దతుతో 2024లో మళ్లీ సీఎంగా జగనన్న ప్రభుత్వం నెలకొల్పుతారని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో SI Satish Kumar, AE Yugandhar Reddy, MPP Lavakasa Eeranna, Bettappa Goud, Kosigi sarpanch Kumari Ayyamma, యువ నాయకులు జగదీష్ స్వామి, ఉరుకుంద పాలక మండలి సభ్యులు బుల్లి నరసింహులు, మల్లికార్జున గౌడ్, కాంట్రాక్ట్ బసిరెడ్డి నాగరాజు, దొడ్డి నర్సన్న, లంకారెడ్డి రామాంజనేయులు, నాడికేని వీరేష్ అండ్ అధికారులు, అనధికారులు, మండల నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు, సచివాలయ కన్వీనర్లు, గృహ సారథులు, బూత్ కన్వీనర్లు, సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
బోలే సార్.